చాలా మందికి సత్యం అంటే ఇంట్రెస్ట్ లేదు, సత్యం కోసం వెతకట్లేదు, నిజము సత్యము అన్నది వాళ్ళకి పట్టింపే లేదు. ఇలాంటి మనస్తత్వాలు ఎందుకున్నాయి? నిజమేంటో తెలుసుకోవడానికి, సత్యమేంటో తెలుసుకోవడానికి ఇష్టం లేకుండా ఎందుకు తయారవుతున్నారు? దాన్ని దుష్ట హృదయము అంటుంది బైబిల్, ఈవిల్ మైండ్. ఈ ఈవిల్ మైండ్ ఏం చేస్తుందంటే ఇల్లీగల్ గా ప్రవర్తించడానికి ముందుకెళ్తుంది. ఎవరు ప్రధానమంత్రిగా ఉండాలి అనేది కూడా ప్రజలు చెప్పాలి ఓట్లేసి, అది లీగల్. కానీ ఇల్లీగల్ గా వెళ్ళటానికి కొంతమంది వెళ్తున్నారు అంటే దాని అర్థం ఏంటంటే వారి మనస్సు సత్యానికి వాల్యూ ఇవ్వటం లేదు. సత్యము తెలుసుకోవాలని కానీ, సత్య ప్రకారం జీవించాలని కానీ వారి మనసుల్లో ఎలాంటి ఉద్దేశమే లేదు. అందుకని వాళ్ళు ఏం చేస్తారు? ఇల్లీగల్ గా వెళ్తారు. ఇప్పుడు ఆదివారం గురించి నేను చెప్పాను, మరి బైబిల్లో ఉందో లేదో పరిశీలించడానికి కొంతమందికి ఇష్టం లేదు. చూడండి, ఆదివారం బైబిల్లో లేదు, ఆదివారపు ఆజ్ఞ బైబిల్లో లేదు. కొంతమంది ఎలా ఉన్నారంటే అమాయకంగా ఉంటారు. వారు వాదించేది కరెక్ట్ అని నిరూపించడానికి ప్రయత్నిస్తారు, వాళ్ళు తెలివితేటలన్నీ వాడతారు, అంతేగాని సత్యం ఏంటో తెలుసుకోవడానికి వాళ్ళు ప్రయత్నించరు. మాటల్లో గెలవడానికి ప్రయత్నిస్తారే గాని సత్యం గెలవాలి అని ఆలోచించరు. ఇలాంటి మోసపోయిన మెంటాలిటీస్ కూడా ఉంటాయండి. ఎవరైతే సత్యం కోసం వెళ్ళటం లేదో, సత్యం ఏంటో తెలుసుకోవడానికి ఇష్టపడటం లేదో, వాళ్ళందరూ కూడా యేసు ప్రభు వారు ప్రకటించిన శుభవార్తను కూడా నమ్మరు. ఎందుకంటే వాళ్ళకి బేసిక్ సత్యం అంటే ఇంట్రెస్ట్ లేదు కదా, నిజమేంటో తెలుసుకోవాల్సిన ఇంట్రెస్ట్ వాళ్ళకి లేదు కదా. అందుకని యేసు ప్రభు వారు చెప్పిన శుభవార్త కూడా వాళ్ళకి అందదు. ఒకవేళ అందినా కూడా వాళ్ళందరూ దాన్ని యాక్సెప్ట్ చేయరు. సత్యం ఏంటంటే మనిషి ఇల్లీగల్ గా జీవించటానికి ట్యూన్ చేయబడ్డాడు. ఎంత బాగా ట్యూన్ చేయబడ్డాడంటే లీగల్ వచ్చినప్పుడు కూడా ఆ ఏముందిలే, ఆ పాటించకపోతే ఏమైందిలే అన్న మనస్సాక్షిలోకి వెళ్ళిపోయాడు. ఎంత దారుణమైన పరిస్థితి. ఈ విషయం అర్థమయ్యేటట్టు నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను చూడండి. ఈవిల్ మైండ్ ఇది మోసకరమైనది అని బైబిల్ చెప్తుంది. వీళ్ళు సత్యానికి చోటు ఇవ్వరు వారి మనసుల్లో. వాళ్ళు అబద్ధాలకి మాత్రమే వారి జీవితాల్లో చోటిస్తూ ఉంటారు. లీగలు ఇల్లీగల్ అన్నాను కదా, లీగల్ గా ఉండటమే సత్యంగా ఉండటం. తెలుసా, ఇండియాలో ఒక చట్టం ఉన్నది. ఇండియా చట్టం ప్రకారం ఎవరైతే నడుచుకుంటున్నారో వారు లీగల్ గా ఉన్నట్టు, ఎవరైతే ఇండియా చట్టం ప్రకారం నడుచుకోవట్లేదో వాళ్ళు ఇల్లీగల్ గా నడుచుకుంటున్నట్లు. ఇప్పుడు దేశం ప్రకారం సత్యం ఏంటి? చట్టమే, రాజ్యాంగమే. ఏదైతే నిన్ను లీగల్ గా చేస్తుందో ఒక ఏరియాలో అది సత్యమవుతుంది. ఏరియాలో ఏదైతే యాక్సెప్ట్ చేయబడిన పాలసీ ఉంటుందో దానికి వ్యతిరేకంగా నువ్వు ప్రవర్తిస్తే నువ్వు ఇల్లీగల్ అయిపోతావు. సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాడ్జీలు ఇస్తారు, స్వైపింగ్ కార్డు ఇస్తారు. మనం వెళ్ళి ఆ డోర్ మీద స్వైప్ చేస్తే ఆ డోర్ ఓపెన్ అయ్యింది ఆటోమేటిక్గా. అంటే ఏంటి, నేను లీగల్ సత్యం అనమాట లోపలికి వెళ్ళటానికి. నేను కార్డు పెట్టినప్పుడు అది స్వైప్ అవ్వలేదు అనుకో, డోర్ ఓపెన్ అవ్వలేదు అనుకో, నేను ఇల్లీగల్ అనమాట దాని లోపలికి వెళ్ళటానికి. సో ఇల్లీగల్ అంటే అసత్యం అనమాట. సో లీగల్ అంటే సత్యము, ఇల్లీగల్ అంటే అసత్యము. మన జీవితంలో ఎన్ని ఇల్లీగల్ పనులు చేస్తున్నామో దేవుని యొద్దకు వచ్చి ప్రభువా నేను నీ బిడ్డని, నిన్ను ఆరాధిస్తా, నీకు ప్రార్థన చేస్తా అంటే ప్రభు ఒప్పుకుంటాడా? నువ్వేమో ఒక ప్రాంతంలో ఇల్లీగల్ గా ఉంటావు, ఇక్కడికి వచ్చేమో ఇట్లా ప్రార్థన చేస్తావు. అంటే నువ్వు గుళ్ళోనేమో మోషే, బళ్ళోనేమో భాష, రెండు పేర్లు అనమాట నీకు. అంటే నువ్వు ఒక చోట ఒక రకంగా ప్రవర్తిస్తున్నావు, ఇంకొక చోట ఇంకొక రకంగా ప్రవర్తిస్తున్నావు. యేసు ప్రభు వారి శుభవార్త కూడా ఒక సత్యము. దాన్ని అర్థం చేసుకునే వారు లీగల్ వ్యక్తులు అవుతారు. ఇల్లీగల్ గా అలవాటు పడిన వారు యేసు ప్రభు వారి శుభవార్తను కూడా అంగీకరించరు. ఇల్లీగల్ మనసు గురించి అపోస్తుడైన పౌలు చెప్తున్నాడు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం, శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడదు. ఇదిగోండి ఇల్లీగల్ మనసు ఇక్కడ ఉంది. ఎవరైతే చట్టానికి లోబడరో వాళ్ళు ఇల్లీగల్ ఫెలో. ఆ మనసు లీగల్ టర్మ్స్ ని ఒప్పుకోదు, లీగల్ గా బిహేవ్ చేయడానికి ఒప్పుకోదండి. అందుకే పెళ్ళేమో ఒకరితో చేసుకుంటారు, సంబంధాలేమో వేరే వాళ్ళతో పెట్టుకుంటారు. ఎందుకని? వీళ్ళు లీగల్ గా ఉండటానికి వాళ్ళ మనసు లీగల్ గా లేదు, మనసు ఆల్రెడీ ఇల్లీగల్ అయిపోయింది. ఎవరైతే లీగల్ టర్మ్స్ లో లేరో వాళ్ళ అర్థం ఏంటంటే సత్యము వాళ్ళకి ఇంపార్టెంట్ కాదు, సత్యము వారు ఆలోచించరు, నిజమేంటో ఆలోచించరు. ఎవరైతే ఈ లోకంలో ఉన్నారో అండి, దేవుని వాక్యం ప్రకారం వాళ్ళందరూ కూడా సత్యానికి విలువెవరంటండి. సత్య విషయమైన ప్రేమే ఉండదంట. సో ఏదో బూటకమో నాటకమో డ్రామానో వేసి అప్పటికప్పుడు దులిపేసుకొని వెళ్ళిపోవటమే వాళ్ళ జీవితంలో జరుగుతూ ఉంటుంది. ప్రభువారు ఏమంటున్నాడంటే దేవుని ధర్మశాస్త్రానికి లోబడని మనసు ఏదైతే ఉందో అది ఇల్లీగల్ అంటున్నాడు.